ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీల వనదేవతల సమ్మక్క సారలమ్మ దేవతల దర్శనానికి వస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి స్వామి ఈసం జనార్దన్ గిరిజన పూజారులు సాంప్రదాయాలను గౌరవిస్తూ 1వ గట్టు నుంచి 7వ గట్టు వరకు సంబంధించి గిరిజన పూజారులతో పలుమార్లు సంప్రదించి ఆలయ రూపురేఖలు మార్చి మేడారం అభివృద్ధికి 251 కోటి రూపాయలు విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా ఆలయ నిర్మాణానికి రాత్రి పగలు అనే తేడా లేకుండా అభివృద్ధి పనులను పర్యవేక్షిస్తున్న మంత్రి సీతక్కకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల 18 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వస్తున్న మంత్రులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కొండా సురేఖ, మంత్రి శ్రీధర్ బాబు స్వాగతం తెలిపిన ముల్లెకట్ట సర్పంచ్ ఈసం జనార్దన్ మరియు
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారాలు. ముల్లకట్ట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఈసం జనార్దన్ గారు నా పేరు. ఈరోజు మేడారం అభివృద్ధి పనులను చూసినట్లయితే గత ప్రభుత్వంలో ఎన్నడూ లేనటువంటి రీతిలో 250 కోట్ల బడ్జెట్తోని ఎంతో అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటి మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అనంటే ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలు అయింది కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు గత పోయిన 10 సంవత్సరాలు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎంతో అంతో ఇచ్చారు, అంతే తుడిచేసుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం 250 కోట్లు శాశ్వతంగా నిలిచిపోవాలనే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆలోచించి, అలాగే మా స్థానిక మంత్రి సీతక్క గారు ముఖ్యంగా ఏంది అంటే ఆదివాసులం అందరి ఆదివాసుల జాతర కనుక ఆదివాసులకు ఒక గుర్తింపు ఉండాలి. నేను ఒక మంత్రిని, ఇప్పుడు 70 ఏళ్ళ తర్వాత ఒక ఆదివాసీ నుండి ఒక మహిళా మంత్రిగా, అది కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను ఉన్నాను అనే ఒక ఉద్దేశంతో సీతక్క గారు ఎంతో కష్టపడి మా కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి మా యొక్క ఏరియాకు అంటే మా ఏజెన్సీ ప్రాంతానికి ఇంత బడ్జెట్ తీసుకొచ్చినందుకు సీతక్క గారి మేము ఎంతో వందనాలు రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు అని అంటే ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మాకు ఎంతో అతి దగ్గరగా తీసుకొచ్చినందుకు మా మంత్రి గారికి సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆ యొక్క రూపురేఖలని ఏంది అని అంటే ఆదివాసులం మేము కోయవాళ్ళం కనుక మూడో గొట్టు నుండి ఏడో గొట్టు వరకు ఆ యొక్క స్తంభాలలో ప్రతి ఒక్క నెంబరుకు ఒక ఆకారంగా పెట్టి అందరి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి ఏదైతే ఏ బొట్టు ఏ రకంగా ఉంటుంది అనేది కూడా వివరించి చెప్పడం కూడా జరిగింది. అలాగే శాశ్వతంగా 1000 సంవత్సరాలు కూడా నిలిచిపోయే విధంగా మేడారం జాతరని ఈ సంవత్సరం ఎంతో రూపరేఖంగా మా మంత్రులు అందరూ కలిసి కూడా పర్యటించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే కానీ, భట్టి విక్రమార్క కానీ, కొండ సురేఖ గారే కానీ, శ్రీధర్ బాబు గారు కానీ మొన్న కూడా వచ్చారు, పరిశీలించారు. ఎంతో ఘనంగా చేయాలి ఈసారి జాతర అనే ఉద్దేశంతో మా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కంకణం కట్టుకొని చేస్తున్నటువంటి ఒక పనిని చాలా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరం గౌరవిస్తున్న అందరం ఎంతో గౌరవంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ప్రతి ఒక్క మా ఆదివాసీ ప్రాంతం ఎక్కడికైతే ఉన్నదో ఆదివాసులు అందరూ కూడా గర్వంగా మేము ఒక చెప్పుకోదగ్గ జాతర కనుక మేము చెప్పుకుంటున్నాం. ఎందుకు ఆసియా ఖండంలోనే సెకండ్గా ఉన్నది, నిలిచిపోయిన జాతర కనుక మాకు ఎంతో ప్రతి ఒక్కరం కూడా మేము ప్రతి ఎడ్ల బండి కట్టుకుని పోయే రోజుల్లో అప్పుడు, ఇప్పుడు బస్సులలో వెడుతున్నాం. ఇప్పుడు ఇంకా అభివృద్ధి జరిగినందుకు అది కూడా మా ప్రభుత్వంలో మా మంత్రి గారు, మా మంత్రి సీతక్క గారి ద్వారా అయినందుకు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతనలో ఈ 250 కోట్లు తీసుకొచ్చి మా యొక్క ఆదివాసులను గుర్తించినందుకు వారందరికీ మేము మరి రుణపడి ఉంటాం. వారందరికీ మేము ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే 18వ తారీఖున రాబోతున్నటువంటి ప్రతిష్టాత్మక రాబోతున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మా మంత్రి సీతక్క గారికి, ఎందుకనంటే స్థానికంగా ఆమెకు నిద్ర లేకుండా కూడా తిరుగుతూ ప్రతిరోజు ఏటూరునాగారం ప్రాంతం అయితేంది, తాడ్వాయి, మంగపేట, ప్రతి ఒక్క కార్యకర్తలు, మా మండల నాయకులను, జిల్లా నాయకులను కలుస్తూ అక్కడ సమస్యలు తెలుసుకుంటూ, అలాగే మేడారం జాతరలో పర్యవేక్షించి ప్రతి ఒక్క పనిని కూడా క్వాలిటీగా ఎటువంటి నాణ్యత తగ్గకుండా తొందరగా అయ్యే విధంగా ప్రతిరోజు అధికారులతోని, అక్కడ ఉన్న కాంట్రాక్టర్తోని దగ్గర ఉండి చేపిస్తున్నటువంటి మా యొక్క సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు 18వ తారీఖు, ఏ ముఖ్యమంత్రి కూడా అక్కడికి ఇంతవరకు రాలేదు. మా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి రాబట్టి నాలుగోసారి, ఇంకోసారి కూడా జాతరకు కూడా రాబోతున్నాడు. అలాగే ఇప్పుడు ప్రతిష్ట చేయుటకు అంటే ఒక ఆదివాసీ దేవతని ఎలా ప్రతిష్ఠించారు అనేది ఎవరికీ తెలియదు. ఇది ఫస్ట్ మొదటిసారి. ఎందుకనంటే వెనకట ఏమో మేము పుట్టనప్పుడు ప్రతిష్ఠించారు. ఇప్పుడు మా యొక్క గవర్నమెంట్లో, మా ప్రభుత్వంలో, మా ముఖ్యమంత్రి ద్వారా మా కోయలు అందరూ కలిసి మా యొక్క 3 నుండి 7 బొట్టు వరకు అందరు కూర్చొని ఎలా ప్రతిష్ఠించాలి అనే ఒక ఆలోచించి ముఖ్యమంత్రిని పిలిపించి ఒక 2 రోజులు ఇక్కడ ముఖ్యమంత్రిని ఉండిపించి అక్కడ ప్రతిష్టాపన చేయించినందుకు మా యొక్క ఆదివాసీ సంఘాలకు, అలాగే నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు 18వ తారీఖు వస్తున్నాం, ఇచ్చేస్తున్నారు కాబట్టి వారికి మేము అందరం అండగా ఉండి ప్రతి ఒక్కరం అక్కడ ఇంకా ఏమన్నా ఏర్పాట్లు చేయాలనుకుంటే చేస్తూ, అలాగే మేము సర్పంచుల కోరమంతా కూడా దగ్గర ఉండి ప్రతి ఒక్క మా గూడాల నుండి అందరినీ పిలిపించి వారితో మాట్లాడి అందరికీ అక్కడికి 18వ తారీఖు రోజున వస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి స్వాగతం ఘనంగా తెలియపరుస్తామని చెప్పుతూ, ఇలాగే సీతక్క గారికి కూడా ఆమెకి మేము ఎంతో రుణపడి ఉంటూ ఆమెను మళ్ళోసారి కూడా కేంద్ర మంత్రిగా చూడాలని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క సమ్మక్క సారక్క తల్లుల ఈ యొక్క దీవెనలు ప్రతి ఒక్క ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబాలకు ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క 18వ తారీఖు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. ముల్లకట్ట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఈసం జనార్దన్, అలాగే నాతో పాటు ఉన్నటువంటి ఎస్టీసీఎల్ మండల కార్యదర్శి కుమార్ గారికి, కిరణ్ గారికి కూడా.